101 లీటర్స్ ఇది శాంసంగ్ కంపెనీ. ఇది కూడా ఏంటంటే ఇప్పుడు డబుల్ డోర్, ఇది వరకు డబుల్ డోర్ లో స్టాండ్ వచ్చేది కాదు.
ప్రైస్ ఎంత పడుతుందన్న? Okay,
ఈ డబుల్ డోర్ లో ఏంటంటే విత్ స్టాండ్ కూడా వస్తుంది అనమాట. ఇది వరకు Stand వచ్చేది కాదు.
stand. ఓకే,
అట్లాగే ఇప్పుడు స్టాండ్ కూడా ఈ డబుల్ డోర్ కి ఇస్తున్నారు శాంసంగ్ కంపెనీ. వీటిలో కూడా ఏంటంటే మనకి డబుల్ డోర్ లో కూడా స్టార్టింగ్ 24,000 నుంచి మన దగ్గర అవైలబుల్ ఉంది.
24,000.
24,000 నుంచి మన దగ్గర అన్ని కూడా న్యూ పీసెస్ అనమాట.
ఓకే, New piece, damage అనేది ఏం లేదు.
New pieces, అసలు అట్లాంటివి ఏమి ఉండవు అనమాట.
ఓకే, ఎవరైనా షాప్ దగ్గరికి వచ్చేటప్పుడు ఒకసారి గమనించండి, వీళ్ళ దగ్గర మాత్రం ఓన్లీ సీల్ పీసులు మాత్రమే ఉంటాయి అన్నమాట. డ్యామేజ్ అనేది చిన్న గీత ఉంది కదా అని ఏ క్వశ్చన్ అయితే అడగాల్సిన పని లేదు, ఎందుకంటే వీళ్ళ దగ్గర ఉండేది అన్ని షోరూమ్ ప్రైజెస్ అన్నమాట. అదిగాక సీల్ పీసులు అయితే ఉంటాయి అన్నమాట వీళ్ళ దగ్గర. ప్రతి ఒక్కటి చూసుకోవచ్చు, ప్రతి ఒక్కటి సీల్ పీసులు అనమాట. ఏది డ్యామేజ్ అయితే ఉండదు ఈ యొక్క షాప్ లో. అన్ని కొత్త ఐటమ్సే. ఎవరికైనా కొత్త ఐటమ్స్ కావాలనుకుంటే ఈ యొక్క షాప్ దగ్గరికి అయితే విజిట్ చేయండి.
అట్లాగే వచ్చేసి కమర్షియల్ అనమాట. ఏంటంటే కూల్ డ్రింక్ షాప్స్ కి వాటికి ఫ్రిడ్జ్.
ఓకే
ఇవే కాకుండా మనకి చెస్ట్ ఫ్రీజర్స్ ఉంటాయి.
ఓకే
కమర్షియల్ వాడేవాడికి, కూల్ డ్రింక్ షాప్స్ కి, మామూలుగా ఐస్ క్రీమ్ పార్లర్స్ కి వాటన్నిటికీ కూడా ఫ్రీజర్స్ ఉంటాయి.
ఓకే
స్టార్టింగ్ 200 లీటర్స్ నుంచి 900 లీటర్స్ వరకు అవి అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే అన్న, ఎవరికైనా ఫ్రిడ్జ్ అనేది ఒక ఫ్రిడ్జ్ కావాలనుకుంటే అది తెప్పించడం ఏమైనా జరుగుతుందన్న?
అవి కూడా మీకు ఏ ఫ్రిడ్జ్ ఒకవేళ నా దగ్గర ఉన్న ఈ ఫ్రిడ్జ్లో మీకు నచ్చకపోతే ఏ ఫ్రిడ్జ్ అయినా సరే మీరు ఆన్లైన్లో చూసిన ఫ్రిడ్జ్ అయినా సరే నేను ఇస్తాను, బెస్ట్ ప్రైస్ ఇస్తాను. అది
ఓకే, డెలివరీ ఎక్కడికైనా డెలివరీ చేస్తారా?
డెలివరీ ఎక్కడికైనా పంపిస్తాం మనం.
ఓకే, ఫైనాన్స్ సౌకర్యం ఏమైనా ఉంటుందా?
ఫైనాన్స్ సౌకర్యం ఉంది. అది కాకపోతే ఏంటంటే ఓన్లీ విజయవాడ 20 కిలోమీటర్ సరౌండింగ్ లో మనకి ఫైనాన్స్ అవైలబిలిటీ ఉందన్నమాట.
ఓకే
అంటే బయట ఊర్లు చాలా మంది అడుగుతున్నారు, బయట ఊర్ల నుంచి ఫోన్ చేసి తెనాలి, గుంటూరు అట్లా ఫోన్ చేసి ఫైనాన్స్ వచ్చిద్దండి.
ఓకే
విజయవాడ సరౌండింగ్ 20 కిలోమీటర్స్ వరకు మనకి finance Bajaj finance, IDFC, TVS finance అనేది అవైలబుల్ ఉంది. ఓన్లీ విజయవాడ సరౌండింగ్ వరకు ఫైనాన్స్ అవైలబుల్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే, నెక్స్ట్ అన్న?
ఇంకా మన దగ్గర స్మాల్